గుమ్మడికాయ గింజలు ప్రోటీన్, మెగ్నీషియం మరియు జింక్ వంటి ముఖ్యమైన పోషకాలను అందించడం ద్వారా ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇవి గుండె ఆరోగ్యానికి, నిద్రను మెరుగుపరచడానికి, రక్తంలో చక్కెరను నియంత్రించడానికి మరియు రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. వాటిలో యాంటీఆక్సిడెంట్లు, ఫైబర్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి కొన్ని వ్యాధుల నుండి రక్షించగలవు మరియు జీర్ణక్రియకు సహాయపడతాయి. కీలక ప్రయోజనాలు. గుండె ఆరోగ్యం. గుమ్మడికాయ గింజల్లోని ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్ మరియు యాంటీఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ మరియు రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. ఆరోగ్యకరమైన గుండెకు మద్దతు ఇస్తాయి. మెరుగైన నిద్ర. అవి ట్రిప్టోఫాన్ యొక్క సహజ మూలం. ఇది సెరోటోనిన్ మరియు మెలటోనిన్ ఉత్పత్తికి సహాయపడే అమైనో ఆమ్లం. ఇది నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. రక్తంలో చక్కెర నియంత్రణ. అధిక మెగ్నీషియం కంటెంట్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది డయాబెటిస్ ఉన్నవారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అయినప్పటికీ మందులు తీసుకునే వ్యక్తులు దీనిని మితంగా తీసుకోవాలి. రోగనిరోధక పనితీరు. అధిక జింక్ కంటెంట్ రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది మరియు ఇన్ఫెక్షన్ల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. జీర్ణ ఆరోగ్యం. వీటిలో ఉండే ఫైబర్ కంటెంట్ జీర్ణ ఆరోగ్యాన్ని మరియు క్రమం తప్పకుండా ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. ప్రోస్టేట్ మరియు మూత్రాశయ ఆరోగ్యం. జింక్ మరియు ఇతర సమ్మేళనాలు ప్రోస్టేట్ ఆరోగ్యానికి మద్దతు ఇస్తాయి మరియు ప్రోస్టేట్ సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. యాంటీఆక్సిడెంట్ రక్షణ. విటమిన్ ఇ మరియు కెరోటినాయిడ్స్ వంటి యాంటీఆక్సిడెంట్లు మీ కణాలను ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి రక్షిస్తాయి. పరిగణించవలసిన విషయాలు. కేలరీలు అధికంగా ఉంటాయి. గుమ్మడికాయ గింజలు పోషకమైనవి అయినప్పటికీ వాటిలో కేలరీలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అధిక వినియోగం బరువు పెరగడానికి దారితీస్తుంది. జీర్ణ సమస్యలు. ఎక్కువగా తినడం వల్ల ఉబ్బరం, గ్యాస్ లేదా మలబద్ధకం ఏర్పడవచ్చు, ముఖ్యంగా మీరు మీ ఆహారంలో తగినంత ఫైబర్ తీసుకోకపోతే. రక్తపోటు. అవి సహజంగానే రక్తపోటును తగ్గిస్తాయి. మీకు హైపోటెన్షన్ ఉంటే వాటిని అధికంగా తీసుకోవడం వల్ల బలహీనత లేదా తల తిరుగుతుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి.